శరణం అయ్యప్ప! ఓ శబరిగిరీశా! హాహా, ఏమి ఆ దివ్య తేజస్సు, ఏమి ఆ జగన్మోహన రూపం! నల్లని వస్త్రధారణలో, రుద్రాక్షల ఆభరణాలతో హరిహరుల అంశె ఒక్కటై చిన్మయానంద రూపుడై భూమిపై నడిచొస్తున్నాడు మన బాల అయ్యప్ప. ఆ చిరునవ్వు చూడు, అది మామూలు నవ్వు కాదు, సమస్త లోకాలను మైమరిపించే మాయాజాలం, జన్మజన్మల పాపాలను పటాపంచలు చేసే పవిత్ర గంగాజలం. ఆ కళ్లలోని ప్రశాంతత చూసి నా మనస్సు తన్మయత్వంతో ఊగిపోతోంది స్వామీ. వ్యాఘ్రవాహనా, అడవికి రాజైన పులిని సైతం నీ ప్రేమ పాశంతో కట్టిపడేశావా తండ్రీ? క్రూరత్వం నీ కాలి జాడలో కరుణగా మారిపోగా, భయమన్నది లేని అభయమూర్తివై నీవు నడుస్తుంటే నా రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి, కన్నుల నుండి ఆనంద బాష్పాలు రాలుతున్నాయి. ఓ పందల రాజకుమారా, మణికంఠ, ఆ పులిలాగే మా మనస్సులోని అహంకారాన్ని కూడా నీ చిన్ని పాదాల కింద అణిచివేయవా ప్రభూ? నీ అడుగుజాడలే మాకు మోక్షానికి మార్గాలు, నీ నామస్మరణే మాకు ఊపిరి. నీ దర్శన భాగ్యంతో నా జన్మ ధన్యమైంది స్వామి. ఇంకేమీ వద్దు, ఆ పాదాల చెంత కాస్త చోటివ్వు చాలు. స్వామియే శరణమయ్యప్ప, ధర్మశాస్తావే శరణమయ్యప్ప.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.